రైల్వే స్టేషన్లో ఒక యాడ్ వినిపిస్తూ ఉంటుంది. భగవంతుడికి భక్తుడికి అనుసంధానమైంది అంబికా దర్బార్ బత్తి, అమ్మను మర్చిపోలేము అంబికాను మర్చిపోలేము అంటున్నాడు. అమ్మను మర్చిపోలేమంటే అర్థం ఉంది, కానీ అంబికాను ఎందుకు మర్చిపోలేము? సరే, ఏంటి ఈ స్టేట్మెంట్ అంటే వాడు బాగా చెప్పాడు. భగవంతుడు భక్తుడు వీళ్ళిద్దరికి మధ్యలో ఏదో జరిగింది. ఏదో జరిగితే అంబికా దర్బార్ బత్తి మధ్యలోకి వెళ్ళి భగవంతుని భక్తిని కలిపేసింది. అది వాడు చెప్పేది. కాబట్టి భగవంతుడికి భక్తుడికి అనుసంధానమైన అంబికా దర్బార్ బత్తి అని చెప్తున్నప్పుడు వాడి దగ్గర సమాధానం లేదు, కానీ బైబిల్లో సమాధానం ఉంది. భగవంతుడికి భక్తుడికి ఏమైంది, ఏమైతే అంబికా దర్బార్ బత్తి మధ్యలోకి వెళ్ళింది వాడు చెప్పడు, వాడికి తెలియదు. కానీ బైబిల్ ఏం చెప్తా ఉందంటే, అయ్యా భగవంతుడికి భక్తుడికి ఏమైందంటే భగవంతుడు భక్తునికి దూరం అయిపోయాడు, లేదా భక్తుడు భగవంతుడికి దూరం అయిపోయాడు. కారణం ఏంటంటే మనకు తెలుసు, పాపం. పాపాన్ని బట్టి మానవుడు దేవుడికి దూరం అయిపోయాడు. ఇక్కడ మనం గమనించాల్సిందంటే దేవుడు దూరం అవ్వలే, మానవుడే దూరం అయ్యాడు. మనకు తెలుసు ఆది కాండంలో ఆదాము హవ్వ పాపం చేసినప్పుడు దాక్కుంది ఎవరు? ఆదాము హవ్వ. దేవుడు వస్తాడు, దేవుడు దూరం అవ్వలే. దేవుడిని సమీపించడానికి మనిషికి చేతకాక మనిషే దేవుడికి దూరం అయిపోయాడు. కాబట్టి మొట్టమొదటి సంగతి ఏంటంటే, ఒకప్పుడు మనం ఏమై ఉన్నామంటే పాపాన్ని బట్టి దేవుడికి దూరం అయిపోయాము. ఈ చదివిన వాక్యంలో నాలుగైదు విషయాలు కనపడతా ఉన్నాయి. ఏం కనపడతా ఉందంటే, మీరు చదివితే పరదేశులము అన్న మాట కనపడుతుంది. కనిపిస్తుందండి? చూడు ఎక్కడ ఉందన్నమాట. పన్నెండవ వచనంలో ఏముంది? పరదేశులము అని ఉందా? పరదేశులము. రెండో మాట ఏముంది? వాగ్దాన నిబంధన లేని వారము ఉందండి. పరజనులము ఉందండి. నిరీక్షణ లేని వారము ఉందండి. దేవుడు లేని వారము ఉందండి. క్రీస్తుకు దూరస్థలము. ఎన్ని విషయాలు ఉన్నాయి? ఐదు విషయాలు ఉన్నాయి. పరదేశులము మొదటి మాట, నిబంధన లేని వారము రెండో మాట, నిరీక్షణ లేని వారము మూడో మాట, దేవుడు లేని వారము నాలుగో మాట, క్రీస్తు లేని వారము. క్రీస్తు లేని క్రీస్తు దూరస్థలం అంటే క్రీస్తు లేని వారం. ఒకప్పుడు మన పరిస్థితి ఏంటంటే, మన జీవితంలో పరదేశులము అంటే ఇజ్రాయెల్ ప్రజలతోటి మనం సహపౌరులం కాదు. దేవుడు ఆ రోజుల్లో గత కాలంలో ఇజ్రాయెల్ ప్రజలను తన ప్రజగా చేసుకున్నప్పుడు మనం ఎవరు అంటే ఒక రకంగా మాట్లాడితే అన్యజనులము. కాబట్టి ఒకప్పుడు పరదేశులము, ఒకప్పుడు నిరీక్షణ లేని వారము, ఒకప్పుడు దేవుడు లేని వారము, ఒకప్పుడు క్రీస్తు ప్రభువారు లేని వారము అనే మాట మనకు కనపడతా ఉన్నప్పుడు ఏమర్థమవుతుందంటే, ఒకప్పుడు మన పరిస్థితి ఏంటంటే ఏమీ లేదు మన దగ్గర. దేవుడు ఉన్నాడా? దేవుడు లేడు. క్రీస్తు ప్రభువారు ఉన్నారా? క్రీస్తు ప్రభువారు లేరు. నిరీక్షణ ఉందా? నిరీక్షణ లేదు. నిబంధన ఉందా? నిబంధన లేదు. పరదేశ సహపౌరులమా? సహపౌరులం కూడా కాదు. కాబట్టి ఇంత దరిద్రతలో ఉన్న వ్యక్తులము మనం ఒకప్పుడు. అంటే ఇంత దరిద్రతలో ఉన్నాము అనే సంగతి ఎందుకు మాట్లాడుతున్నానంటే, క్రీస్తు లేదు మన జీవితంలో, దేవుడే లేడు మన జీవితంలో. కాబట్టి ఖచ్చితంగా ఏమవుతామంటే మనం ఏమవుతామంటే దరిద్రులమే. అది మనకు అర్థమవుతుంది. కాబట్టి ఒకప్పుడు మనం ఏంటంటే పాపాన్ని బట్టి దేవునికి దూరం అయిపోయాము. దూరమైన కారణాన్ని బట్టి ఇదిగో ఇవన్నీ లేవు. ఇంగ్లీష్లో బాగా అంటుంది, వితౌట్ వితౌట్ సిటిజన్షిప్ అంటాడు, వితౌట్ గాడ్ అంటాడు, వితౌట్ క్రైస్ట్ అంటాడు, వితౌట్ హోప్ అంటాడు. అంటే ఏమీ లేదు, ఒకప్పుడు మన జీవితంలో ఏమీ లేదు అని మనకు అర్థం కావాల్సిన సంగతి ఉంది. ఎందుకంటే దేవుడిని నుంచి మనము పాపాన్ని బట్టి దూరం అయిపోయాము. ఇంకొక మాట.